Raja Saab నుంచి ఒక కొత్త సాంగ్ ప్రోమో అనేది ఒక వన్ అవర్ క్రితమే వదిలారనమాట. సో ఆ యొక్క సాంగ్లో ప్రభాస్ గారు చాలా యూని చాలా యూనిక్గా క్లాసిక్గా కనిపిస్తున్నాడు అనమాట. సో చూడనాటికి ఒక రొమాంటిక్ బాయ్ లాగా కనిపిస్తున్నాడు అనమాట. హీరోయిన్ను పొగుడుతూ ఆ యొక్క సాంగ్ అనేది వచ్చింది. ఆల్రెడీ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది. ఒకవేళ చూడకపోతే ఎవరైనా సరే వెళ్ళి చూడండి వెంటనే. సో ప్రభాస్ ఫ్యాన్స్కి ఒక పండుగలాగానే చెప్పుకోవచ్చు. ప్రభాస్ గారు మామూలుగా ఒక నార్మల్గా నవ్వించడానికి వస్తున్నాడు అనమాట. ఎక్కువగా హై ఎక్స్పెక్టేషన్స్ అనేటివి ఎవరు పెట్టుకొని ఈ యొక్క మూవీకి అయితే వెళ్ళొద్దు, ఓకేనా. సో ఈ యొక్క సాంగ్ అనేది కొంచెం బాగుందండి. ఇంతకు ముందు వచ్చిన సాంగ్ కన్నా ఈ యొక్క సాంగ్ అనేది కొంచెం బాగుందన్నమాట. అదొక సోలో సాంగ్ అనుకుంటా. సో చాలా మంది నా వీడియో చూస్తున్నారండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అదే అనుకుంటా నాకు తెలిసి ఫస్ట్ సాంగ్. సెకండ్ వచ్చి ఈ యొక్క రొమాంటిక్ గా పాడుతున్న ఈ యొక్క సాంగ్ అనేది ఉంటుందని చెప్పి క్లారిటీగా తెలుస్తుంది. ఆల్రెడీ ఒక లవ్ స్టోరీ కూడా నడుస్తుందని చెప్పి ఆ యొక్క సాంగ్ లో క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఎక్కడో ఒక కొండల మధ్యలో బ్యాక్గ్రౌండ్ అనేది ఎక్కడెక్కడో కంట్రీలలో ఎక్కడెక్కడో హై లొకేషన్స్ ఉన్నాయి. అవి చూస్తుంటే అదర్ కంట్రీ అని చెప్పి క్లారిటీగా తెలుస్తుంది, ఓకేనా. సో వీళ్ళు బాగా ఖర్చు అనేది పెట్టారు అని కూడా తెలుస్తుంది అనమాట. అది కాకుండా ప్రభాస్ పెద్ద హీరో కదా, pan India number one movie, pan India number one hero కదా. సో అదనమాట. ఈ యొక్క మూవీలో మన ప్రభాస్ గారు ఎలా నటించబోతున్నాడు ఏంటి అనేది ప్రతి డీటెయిల్ని క్యాప్చర్ చేసి మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. ఈ సాంగ్ అనేది బాగుందండి, నిజంగా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. ఎందుకంటే ఒక హీరోయిన్ పొగుడుతూ ఒక లవ్ స్టోరీగా లవ్ స్టోరీ ఉంటుందని చెప్పి ఆ యొక్క సాంగ్ చూడంగానే అర్థమవుతుంది మీకు ఫస్ట్ పాయింట్ అది, ఓకేనా. సో Raja Saab నుంచి ఈ యొక్క సాంగ్ అనేది వస్తుంది డిసెంబర్ సెవెంటీన్త్న ఫుల్ సాంగ్ అనేది రివీల్ చేస్తాము అని చెప్పి ఈ యొక్క ప్రోమో సాంగ్ని జస్ట్ ట్వంటీ సెకండ్స్ అనుకుంటా, మ్యాక్సిమం నాకు తెలిసి అదే అనుకుంటున్నాను, ట్వంటీ సెకండ్స్ అనుకుంటా. సో ఈ యొక్క ప్రోమోని జస్ట్ అలా వదిలారనమాట. సో ఇదండి అప్డేట్ అనేది. ఎవరైనా సరే మన ఛానల్కి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి అప్డేట్ మీకు వీడియో పరంగా అందిస్తున్నాను.